Hi friends, welcome to SUDHEER STUDIO. ఈరోజు వచ్చిన విషయం ఏంటంటే, గత 4 ఇయర్స్ నుంచెల్లే ధర్మపురిలో ఢిల్లీ బజార్ ఉన్నది. అన్ని హోల్సేల్ ధరలు, తక్కువ ధరలో దొరకబడును. మినిమం 10 రూపీస్ నుంచెల్లే 250, 300, 500 దాకా మొత్తం ఆ కాస్ట్ తోటి ఉంటాయి మెటీరియల్స్ టోటల్లీ. అన్నీ తక్కువ ధరలు ఉంటాయి, కానీ మంచి క్వాలిటీ తోటి ఉంటాయి సామాను ఏవైనా మంచిదే. సో ఫ్రెండ్స్, ఇది ఎక్కడో తెలుసా? లొకేషన్ అయితే ధర్మపురిలో వచ్చేసి చంద్ర థియేటర్ దగ్గర నూర్ బేకరీ పక్కన ఉంటుంది ఢిల్లీ బజారు. సో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ వీడియో.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇగో ఢిల్లీ బజార్ వచ్చేసినాం. నూర్ బేకరీ పక్కన ఢిల్లీ బజారు. ఇక లోపల ఏమేమి సామాన్లు ఉన్నాయో అయితే చూద్దాం. అన్నీ తక్కువ ధరలు ఉంటాయి, బేఫికర్గా సామాన్ అయితే. ఎనీ ఐటమ్స్ లోపల ఏమేమి ఉన్నాయో అయితే ఐటమ్స్, ప్రతి ఐటమ్ చూద్దాం ఏమేమి ఉన్నాయో. చలో రండి, చలో ఢిల్లీ బజార్.
సో ఫ్రెండ్స్, చూడండి మొత్తం ఎట్లున్నాయో సామాను. అన్ని ఎగ్జామ్ ఉంటాయి సామాను మొత్తానికి అయితే. అన్ని తక్కువ ధరలు ఉంటాయి. ఇక చూడు ఎట్లున్నాయో సామాను. ఇంకా లోపల చాలా ఉన్నాయి సామాను. ఇక్కడ లేట్ చేస్తారు. Any items available. ఏ సామాను కావాలన్నా, ఏ వస్తువులు కావాలన్నా వచ్చి తీసుకురావు. బ్యాగులు చూడు, ఇంకా గిన్నెలు, గిలాసులే మొత్తం, గంజులు, టిఫిన్ బాక్సులు, కళ్ళగురీలు ఇంకున్నాయి, చాలా ఉన్నాయి చూడు. చెంచాలు, ఆ గిన్నెలు, గిలాసులే, ఇంకా బాగానే ఉంటాయి కానీ సామాను చూడు మొత్తానికి. దోమల బ్యాట్, డోమిక్స్, ఇల్లు కడుక్కునే పినాయిలు. సో ఫ్రెండ్స్ చూడండి, కాఫీ తాగి వాటర్ బాటిల్, ఇంకా చాలా ఉన్నాయి సామాన్ అయితే. ఇక నేను చెప్పాకంటే మీరే ఢిల్లీ బజార్ పోయి చూసుకోర్రి, మీకు నచ్చిన సామాన్ తీసుకోర్రి. అన్ని అగ్గోల తక్కువ ధరల ఇస్తారు సామాన్ అయితే. కానీ ఐటమ్స్ క్వాలిటీ ఉంటాయి, మొత్తం క్వాలిటీ అంటే క్వాలిటీ ఉంటాయి బరాబర్. నేను చెప్పాకంటే మీరు పోయి చూసుకుంటే బెటరు. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్ చేస్తుర్రు?
సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం SUDHEER STUDIO YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎనీవన్ ఏ షాప్లో అయినా మంచి promotion చేయాలంటే ఇక్కడ ఉన్న నెంబర్ అయితే కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎనీవన్ ఏ షాప్లో అయినా మంచిది అన్ని promotion చేయగలుగుతా. Okay friends, thanks for watching SUDHEER STUDIO. Bye friends.